గారు ఇప్పటికే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2 సార్లు వారు రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేసిండ్రు, నేషనల్ యూత్ అధ్యక్షులుగా పనిచేసి ఉన్నారు కాబట్టి, శాసనసభ్యుడిగా అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్నారు కాబట్టి, అదేవిధంగా ఈనాడు కేంద్ర మంత్రిగా కూడా కొనసాగుతూ ఉన్నారు కాబట్టి, మేమిద్దరం కూడా పార్టీలు వేరైనా 20 ఏళ్ళుగా కలిసి పనిచేసే వాళ్ళం కాబట్టి, ఇవాళ అధిష్టానం మా భుజాల మీద ఏ బాధ్యత పెట్టిందో, మా మీద ఏ విశ్వాసం అయితే ఉంచిందో, ఆ విశ్వాసాన్ని సంపూర్ణంగా నెరవేర్చడంలో మా శక్తి వంచన లేకుండా మాకున్న అనుభవం మేరకి, మాకున్న శక్తి మేరకి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలతో, నాయకులతో కలిసిమెలిసి పనిచేసి మా హైకమాండ్, మా నరేంద్ర మోడీ గారు, నడ్డాజీ గారు ఏ బాధ్యత అయితే మా మీద పెట్టిండ్రో, పార్టీ గెలవాలని చెప్పి తపన పడుతుండ్రో, దాన్ని ఫుల్ఫిల్ చేసే దాంట్లో, దాన్ని సఫలీకృతం చేసే దాంట్లో మా వంతుగా కలిసిమెలిసిగా పనిచేస్తామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి సహచర కార్యకర్తలు కావచ్చు, మా సహచర నాయకులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి ఉన్నతమైనటువంటి నాయకులు కావచ్చు, వాళ్ళందరికీ కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా ఉండే పద్ధతి లోపల కలిసికట్టుగా ఇవాళ ఎన్నికల నిర్వహణ నాకు ఏదైతే బాధ్యత అప్పచెప్పిందో ఆ ఎన్నికల నిర్వహణలో, ఎందుకంటే ఒక రాజకీయ పార్టీకి క్రైటీరియా ఎన్నికల గెలుపోవడమే కాబట్టి, గెలవడమే చాలా ప్రధానమైంది కాబట్టి, ఆ గెలిచే విషయంలో నాకు 20 ఏళ్ళుగా, 22 ఏళ్ళుగా ఏ అనుభవం అయితే ఉందో ఆ అనుభవాన్ని తప్పకుండా మా కార్యకర్తలతో, నాయకులతో షేర్ చేసుకుంటాం, దాన్ని స్ట్రాటజైజ్ చేసుకుంటాం, దాన్ని సంపూర్ణంగా నిర్వహించేటువంటి దాన్ని విజయం చేకూర్చే దశగా నా వంతు ప్రయత్నం చేస్తా అని చెప్పి మనవి చేస్తా ఉన్నాను. నా మీద ఈ బాధ్యత పెట్టినాడు కిషన్ రెడ్డి గారి మీద పార్టీ అధ్యక్షుడిగా, ఇలా ఎన్నికల కమిటీ చైర్మన్గా నా మీద పెట్టినటువంటి బాధ్యతని తప్పకుండా మచ్చ తేయకుండా శభాష్ అనే పద్ధతిలో నిర్వహిస్తామని చెప్పి నేను మా హైకమాండ్కి తెలియజేస్తా ఉన్నా. మా మీద పెట్టినటువంటి ఈ బాధ్యతకి మా పక్షాన వాళ్ళకి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా.
భారత్ మాతా కీ జై.
ఆచార్య గారి జన్మదినం ఆశీర్వదించడానికి వచ్చింది మీరంతా, చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా ఒకే సంకల్పంతో వచ్చినట్టున్నది. మా అన్న 30 ఏళ్ళుగా తల్లాడుతున్నాడు, కానీ దగ్గర దాకా వచ్చి విజయం అందినట్టే అన్ని గుంజుకుపోయిండ్రు. ఇంతమంది సుధాకర్ గారు మాట్లాడుతుండ్రు, రాజశ్యామల అమ్మవారి మొక్కిందా అంటే గెలవాలని గెలవాలని.